మాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా విమర్శ రూపిణి విద్య వియదాది జగత్ప్రసుః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. విమర్శ రూపిణి, ఇది అమ్మవారి ఆరు అక్షరాల నామము. దీనిని విమర్శ రూపిణ్యై నమః అని ధ్యానించాలి. ఆ శ్రీమాత విమర్శ రూపిణి. ప్రకాశము పరమేశ్వరుడైతే విమర్శ ఆ తల్లికి సహజము. అనగా జ్యోతి పరమేశ్వరుడైతే కాంతి రూపిణి. ఆ శ్రీమాత పరమాత్మ నుండి వెలికి వచ్చి వ్యాపించి ఉన్న శక్తియే విమర్శ. ప్రాపంచిక విషయములలో వ్యాపించి ఉన్న తల్లి అని అర్థము. శ్రీచక్ర బిందువులో ప్రకాశ విమర్శలుగా ఉన్న తల్లి విమర్శ రూపిణి. విమర్శకు మొదటి స్వరూపము, మొదటి సృష్టి విమర్శ రూపిణి బ్రహ్మ విద్య. విచారణ చేసేటటువంటి బ్రహ్మం గురించి ఆలోచన చేసే విద్య బ్రహ్మ విద్య. విచారణ చేయగా ఇది దొరికే విద్య ప్రకాశ రూపిణియే ఆ తల్లి. విద్య, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని విద్యాయే నమః అని ధ్యానించాలి. శ్రీమాత తన ప్రకాశాన్ని శబ్దముగా వాక్కుగా విస్తరింపజేసే విద్యాస్వరూపిణి. ఆ తల్లి తన భక్తులకు సామాన్యమైన జ్ఞానం నుంచి శ్రీ విద్య ఉపాసన వరకు అవసరమైన జ్ఞానాన్ని అందించే తల్లి. అనగా జగన్మాత సర్వచైతన్య రూపిణి, విద్యారూపిణి. ప్రతి వారిలో జ్ఞానముగా ఉన్న తల్లి. పరమాత్మను తెలియజేసేది విద్య. ఏ తల్లి వలన అన్ని తెలుసుకుంటున్నామో అది ఏ విద్య. పరమాణువు నుండి పరమాత్మ వరకు వ్యాపించిన ఆ తల్లి విద్యాస్వరూపిణి, శ్రీ విద్యాస్వరూపిణి ఆ తల్లి. వియదాది జగత్ప్రసుహు, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. వియత్ అనగా ఆకాశమని అర్థము. ప్రసూహు అనగా ప్రసరించుచున్నది అని అర్థము. విమర్శ రూపిణిగా ఉండి ఆ శ్రీమాత విద్య వలన ఏర్పడిన ఈ సృష్టిని ప్రసరించి ఉన్న తల్లి. ఆకాశం మొదలు సర్వమును సృష్టించి తన శక్తిని ప్రసరింపజేస్తున్న ఆ ఆదిశక్తి స్వరూపిణి వియదాది జగత్ప్రసుహు. సర్వవ్యాధి ప్రశమని, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని సర్వవ్యాధి ప్రశమన్యై నమః అని ధ్యానించాలి. ఈ నామము రోగహరణము. ఆ తల్లి ఉపాసన వలన కలిగే లాభమును సూచించే నామము. ప్రశమనము అనగా సంపూర్ణం అని అర్థము. సర్వరోగములను సంపూర్ణముగా తీసివేసి ఆరోగ్యమును ప్రసాదించు ఆ జగన్మాత సర్వవ్యాధి ప్రశమని. ఆ తల్లి తత్వము తెలిసి ఆరాధించే వారికి వారి యొక్క జ్ఞాననేత్రము తెరుచుకుంటుంది. జ్ఞానము సర్వరోగహరము. మాయాస్వరూపమైన ఆ జ్ఞానం అనే రోగాన్ని నివారించుకోగల వ్యక్తి మృత్యుంజయుడు అవుతాడు అని మరొక అర్థము. సర్వమృత్యు నివారిణి, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని సర్వమృత్యు నివారిణ్యై నమః అని ధ్యానించాలి. కాలమృత్యువు, అకాల మృత్యువు అని మృత్యువు రెండు రకాలు. కాలానుగుణంగా సహజంగా సంభవించేవి కాలమృత్యువు, ప్రమాదవశాత్తు వచ్చేది అకాల మృత్యువు. దీనినే అపమృత్యువు అని కూడా అంటారు. అమ్మ అనుగ్రహము కలిగితే అపమృత్యు దోషములను మంత్రశక్తి ద్వారా పోగొట్టుకొనవచ్చు. అమ్మ అనుగ్రహంతో మార్కండేయుడు, సత్యవంతుడు వంటి పుణ్యాత్ములు కాలమృత్యువునే జయించారు. ఆ తల్లి ఉపాసన వల్ల ఇది కూడా సాధ్యమే. శ్రద్ధగా చేస్తేనే ఇది సాధ్యము. ప్రార్థమును మార్చగలిగే శక్తి ఆ తల్లిది. బలీయమైన శ్రద్ధ కలిగితే ఇది సాధ్యము. ఇది ఒక అర్థము.
ఇంద్రియ పటుత్వాన్ని కోల్పోవటం కూడా ఒక రకంగా మృత్యువుతో సమానమే. నిత్యము సన్నిహితంగా ఉండేది మృత్యువు. వార్ధక్యము కూడా మృత్యువుతో సమానమే. మోక్షమును పొందటానికి అనువైన సాధన పూర్తయ్యేంత వరకు ఆయువు ఉండాలని కోరుకుంటారు ఋషులు, గురువులు. అర్ధయుతంగా ఈ నామాలను సాధన చేస్తే ఫలితం శీఘ్రంగా ఉంటుంది. ఏమరుపాటుని కూడా మృత్యువునని చెప్పింది ఉపనిషత్తు. దేహతాప్యం వదిలి ఈశ్వరతాప్యమును పొందటమే దీనిని సూచిస్తుంది. ఓం శ్రీ విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ప్రసుహు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఐదు. ఈ నామములలో వైశిన్యాది వాగ్దేవతలు అమ్మ ఉపాసనము పరమైన విధానాన్ని, అమ్మతత్వాన్ని కీర్తించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.